Welcome to M1 news. వరంగల్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం భద్రకాళి దేవాలయం ప్రాంగణంలో ఉన్న పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక ఉత్సవాలు భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద మంత్రోచ్చారణల మధ్య జరిగిన ఈ కళ్యాణ వేడుకలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఆలయ ప్రాంగణం మొత్తం ఆధ్యాత్మిక వాతావరణంలోకి మారింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కేదారి మాట్లాడుతూ ఈ క్షేత్రం స్థల పురాణం ఎంతో విశిష్టమైనదని పేర్కొన్నారు. మహాభారత కాలంలో పాండవులు తమ వనవాస సమయంలో ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించినట్లు పురాణాల్లో ప్రస్తావన ఉందని తెలిపారు. అలాగే రామాయణ కాలంలో శ్రీరాముడు వనవాసంలో భాగంగా ఇక్కడికి విచ్చేసి భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్నారని చెప్పారు. ఇలాంటి చారిత్రక ఆధ్యాత్మిక ప్రాధాన్యం కలిగిన ఈ క్షేత్రంలో శివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా సాగడం భక్తులను ఆకట్టుకుంది. భక్తులు హారతులు సమర్పించి ప్రత్యేక పూజల్లో పాల్గొని స్వామివారి కృపను పొందారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతాపితృభ్యో నమః. సర్వేభ్యో నమః.
ధ్రువం ధ్రువం అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. సావధాన శుభలగ్నే సావధాన శుభ.
ఉపగుంహరతి.
పరమాత్మ ప్రతిబింబిత.
ఇక్కడ కూర్చున్నటువంటి దంపతులు ఇద్దరిద్దరుగా వచ్చి ఇక్కడ ఈ కన్యాదానం చేసుకోండి. ఇద్దరు కలిసిపోయింది.
హరిశ్చంద్రాచక్రవర్తి
అంగరంగకలింగ కాశ్మీర
సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటక కర్ణాటక
పాండ్య పులింద్రాంధ్ర భూషాంధ్ర
విదేహ బాహ్లిక ఈశాన్య ప్రదేశే
కళ్యాణమండపే పరబ్రహ్మణాయుక్త
మన్వంతరాణాం
చతుర్దశమన్వంతరాణాం మధ్యే వైవస్వతమన్వంతరే
మధ్య కూర్మవరాహ నారసింహ
భక్తులందరికీ శుభాశిస్సులు. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భద్రకాళి తటాక తీరంలో వెలిసినటువంటి గోవిందమాంబ సతీ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో గత 21 సంవత్సరాలుగా ఇక్కడ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా కళ్యాణ మహోత్సవం జరిపించుకోవడం జరిగింది. ఈ దేవాలయానికి అనేక మంది విశేషమైనటువంటి భక్తులు తండోపతండములుగా విచ్చేస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో తమ యొక్క కోరికలు నెరవేరుతాయనేటువంటి విశ్వాసంతో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయానికి పూజా కార్యక్రమాలు చేసుకోవడానికే కానీ మిగతా కార్యక్రమాలకు కూడా చాలా మంది వస్తున్నారు. ఇక్కడ ఏ పూజా కార్యక్రమం తలచి ముడుపు కట్టినా పూజా కార్యక్రమం చేసుకున్న వాళ్ళ యొక్క కోరికలు వెంబడే నెరవేరుతున్నాయని భక్తులు స్వయంగా వచ్చి మళ్ళీ దేవాలయాన్ని దర్శనం చేసుకోవటం జరుగుతుంది. సంతానం కానటువంటి వాళ్ళకు సంతానము, వివాహం కానటువంటి వాళ్ళకు వివాహము, కళ్యాణం కావాల్సినటువంటి వాళ్ళకు కళ్యాణము, తర్వాత ఉద్యోగం కావాల్సినటువంటి వాళ్ళకు ఉద్యోగము, ఎవరెవరైతే ఏమేమి కోరికలైతే తలచి నోము స్వామివారిని దర్శిస్తారో ఆ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయని భక్తులందరూ కూడా మళ్ళీ రావటము, చెప్పటము, దర్శనం చేసుకోవటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విశేషంగా భక్తులందరూ వచ్చేశారు. వారందరికీ కూడా ఆ గోవిందమాంబ సతీ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరి MTV వారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా దేవాలయ కమిటీ అధ్యక్షులు మారేడు సదానందాచారి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి జల్లపల్లి పెంటయ్యాచారి గారు, ముఖ్య సలహాదారులు కొక్కొండ శంకరయ్య గారు, అదేవిధంగా రుద్రోజు సుగ్రీవాచారి గారు, వీరందరూ మిగతా కమిటీ సభ్యులందరూ, ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి నేను కేదారేశ్వరాచారి, మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా స్వామివారి కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో పూర్తి చేసుకోవటం జరిగింది. శుభం భూయాత్.
ఓం
భూతాని ససాదా పితానః
విశ్వకర్మా మనసా యద్విహాయ
దాతాధిదాతా పరమోస సంద్రాంశతం మాంగళ్యధారణ మహోత్సవస్తు మహోత్సవోస్తు.
ఓం బ్రాహ్మణస్పత ఆనశృణ్వన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజం వందే ముకుందప్రియం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్నకోటి ప్రదీపాం త్రినేత్రం పరమేం మాంగళ్యం అస్తు తే.
రవీందర్ రాజేందర్ గారు, సేపూరి రమేష్ గారు, కళాల శంకరాచార్య గారు.
నా పేరు జల్లిపల్లి పెంటేచారి, ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ అయ్యి 2005లో విగ్రహ ప్రతిష్ఠ చేశాము. 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. 20 సంవత్సరాల నుంచి ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణోత్సవం జరుపుతున్నాము. ప్రతి ఏటా జరుపుతున్నాము. ఇలాగే విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం సెప్టెంబర్ 17 జరుగుతుంది. అలాగే వైశాఖ శుద్ధ దశమి బ్రహ్మంగారి ఆరాధనోత్సవాలు, బ్రహ్మంగారి జీవ సమాధి అయిన రోజు వైశాఖ శుద్ధ దశమి నాడు మహా బ్రహ్మాండంగా ఆరాధనోత్సవాలు జరుగుతాయి. ప్రతి ఉత్సవాలు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. భక్తులందరూ అశేషంగా ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారికి దేవాలయ కమిటీ తరఫున మేము భక్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్కారం.
ఈ యొక్క దేవాలయ అధ్యక్షుడిగా మారేడోజు సదానందాచారి నా పేరు. వరంగల్ మహానగరంలో ఏకైక దేవాలయం. 2005 ఏప్రిల్ 29 నాడు విగ్రహ ప్రతిష్టాపన చేసినాం. అప్పటి నుంచి భద్రకాళి అమ్మవారి ప్రక్కన ఉన్నది కాబట్టి కుల మతాలకు అతీతంగా అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అట్లనే మీ టీవీ వాళ్లకు మీకు ఈ సమాచారాన్ని పబ్లిక్ అందించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ డిస్టర్బ్.